ఈరోజు లోక్ షాయిర్ అన్నభావు సాటే గారి యొక్క వర్ధంతి సందర్భంగా భైంసాపట్నంలో ఉన్నటువంటి అన్నభావు సాటే స్టాచ్యూ దగ్గర ఈరోజు అక్కడ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మన నిర్మల్ జిల్లా మాజీ వైస్ జడ్పీ చైర్మన్ బాశెట్టి సాగరబాయి రాజన్న గారు, అదేవిధంగా అన్నభావు సాటే రాష్ట్ర అధ్యక్షుడు ఉత్తమ్ భాలేరావు గారు, భీమరావు గారు, చంద్రభాన్ గణపత్ గారు, దుర్పత్ బాయ్ గారు, లక్ష్మణ్ గారు, అదేవిధంగా రాజు గారు, అదేవిధంగా మన పూజారి లక్ష్మణ్ గారు, సాయినాథ్ జరీకర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా సాహెబ్రావు హిప్నెల్లి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ అన్నభావు సాటే గారి చిత్రపటానికి పూలమాల వేసి అదేవిధంగా అక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాశెట్టి రాజన్న గారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల జీవితాల్లో తన కలం ద్వారా అదేవిధంగా తన రచనల ద్వారా వెలుగు తీసుకొచ్చినటువంటి మహాత్ముడు మన అన్నభావు సాటే. అలాంటి మహాత్ముడు మళ్ళీ ఈ సమాజంలో పుట్టి ప్రజలకు చైతన్యవంతం చేయాలని అక్కడ కోరడం జరిగింది. అదేవిధంగా భైంసపట్నంలోని దారాబ్జీ ఫ్యాక్టరీలో మోహన్ రావు పటేల్ గారి యొక్క ఆఫీసులో అన్నభావు సాటే గారి యొక్క చిత్రపటానికి అక్కడ నివాళులు అర్పిస్తూ అక్కడ ఉన్నటువంటి స్టడీ సర్కిల్లో విద్యార్థిని విద్యార్థులు అదేవిధంగా వాళ్ళ యొక్క కార్యకర్తలతో అక్కడ అన్నభావు సాటే గారికి నివాళులు అర్పించడం జరిగింది. అదే అన్నభావు సాటే గారు ఒకరోజు బడికి వెళ్ళి కొన్ని వందల పుస్తకాలు రాయగలిగిన శక్తి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి. అంతేకాకుండా అతని యొక్క ప్రతిభను గుర్తించి రష్యా దేశంలో కూడా అతని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసిందంటే అంతటి ప్రతిభ కలిగినటువంటి ఈ దేశంలో పుట్టడం సంతోషకరమని తెలపడం జరిగింది.
ఈరోజు లోక్షాయిర్ అన్నభావు సాటే గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలకి మరియు జాతి బిడ్డలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని ఒక 2 నిమిషాలు మౌనాన్ని పాటించాలని కోరుతున్నాను అందరికీ.